ఇంకొక దొంగ వచ్చింది పొద్దు పొద్దుగాలనే. ఈ దొంగ ముఖం చూడాలంటే మన మనసు ఒప్పుతలేదు, కానీ వార్తల్లో వస్తూ ఉంది. ఏం చేస్తాం? ఆప్ నేతలకు kavitha ద్వారా 100 కోట్ల ముడుపులు, అందుకు బదులుగా లిక్కర్ స్కామ్లో భారీ దోపిడీకి స్కెచ్. కేజ్రీవాల్, మనీష్ సిసోడియాతో కలిసి kavitha కుట్ర చేశారు. సోదాల టైంలో ఆమె బంధువులు విధులకు ఆటంకం కలిగించారు వెల్లడించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. రెండో రోజు 2 గంటలు లిక్కర్ పాలసీ కేసులో kavithaను విచారించిన ఈడీ. పాలసీ రూపకల్పన అమలులో ఆప్ నేతలతో సంబంధాలపై ఆరా. నేడు సుప్రీంకోర్టు ముందుకు kavitha పిటిషన్. దర్యాప్తు సంస్థలు తనపై బలవంతపు చర్యలు తీసుకోవద్దని కోరుతూ నిరుడు రిట్ పిటిషన్ దాఖలు అంటూ మొత్తానికి కేజ్రీవాల్ అండ్ మనీష్ సిసోడియాతో కలిసి kavitha చేసినటువంటి కుట్ర బయటకు వచ్చింది, బయటపెట్టిండ్రు. ఆప్ నేతలకు kavitha ద్వారా 100 కోట్ల రూపాయల ముడుపులు అందినాయని చెప్పి డైరెక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్తోంది. kavithaని అక్క అని పిలిచిన సమాజం, kavithaని తెలంగాణ ఆడబిడ్డగా గౌరవించిన సమాజం ఇవాళ దొంగ అని తిడుతోంది. తిట్టడానికి గల కారణం మీ అహంకారం, మీ అహంకార పూరిత వైఖరి ధోరణి, అట్లే మీరు చేసినటువంటి నియంతృత్వ పరిపాలన. పైగా నా అంత శుద్ధపూస ఎవరు లేరు అని చెప్పి గొప్పలు చెప్పినటువంటి మీ మాటలు. అందుకే ఇవాళ మిమ్మల్ని చూస్తే చీదరించుకోవాల్సి వస్తుంది సమాజం. మమ్మల్ని మా తెలంగాణ పరువు తీసినవు తల్లి, ఈడికెళ్ళిపోయి లిక్కర్ దందా, అది అక్రమ లిక్కర్ దందా చేసి మా ఇజ్జత్ తీసినవి. ఇవాళ కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు అరెస్ట్ అయింది అంటే మా అందరి పరువు పోయినట్టు కాదు. చేసింది దందా నువ్వు, సంపాదించుకుంది నువ్వు, నీ అయ్యా. ఇవాళ ఎవరికి నష్టం, ఎవరి పేరు ఖరాబ్ అయింది? ఇందుకైనా తెలంగాణ తెచ్చుకుంది మనం, ఇందుకైనా తెలంగాణ ఇచ్చింది మనకు, ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకుంది దీనికోసమేనా? ఇన్ని రోజులు ఆంధ్రా కొడుకులు దోసుకుంటున్నారు, అలా మోచేతి నీళ్లు తాగే పరిస్థితి వస్తుందని చెప్పి అట్లా బాధపడ్డ ఈ తెలంగాణ సమాజాన్ని ఇవాళ నువ్వు చేసిన పనితోని ఇంకా దౌర్భాగ్యం ఇది, ఇంకా అధపాతాళానికి తీసుకుపోయినావు అని చెప్పి తెలంగాణ సమాజం అంటా ఉంది, బాధపడతా ఉంది.